Hi friends, anchor Shyamala Y S R C P పార్టీకి ఫుల్గా మద్దతు ఇచ్చింది. మద్దతు ఇవ్వడం మాత్రమే కాదు, ప్రచారంలో తిరిగింది. తిరగడమే కాదు, తోడేలు నక్క అని చెప్పి కథలు చెప్పింది. పవన్ కళ్యాణ్ గారి గురించి ఒక యాంకర్ ఈమెను ఇంటర్వ్యూ చేస్తూ ప్రశ్న వేస్తే, పవన్ కళ్యాణ్ ఆవేశపడడం ఆయాసపడడం తప్ప పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడూ ఎవరికి సహాయం చేసినట్టుగా నేను చూడలేదు అని చెప్పి ఇష్టం వచ్చినట్టుగా వ్యాఖ్యలు చేసింది. స్టాలిన్, తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ మొన్న ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. నువ్వు మీరు ప్రధానమంత్రి అవుతారా స్టాలిన్ గారు అని ప్రశ్న వేస్తే, నా ఎత్తు ఎంతో నాకు తెలుసు అని చెప్పి ఆయన సమాధానం ఇచ్చారు. అంటే దాని అర్థం ఏంటండి? నా లెవెల్ ఏంటో నాకు తెలుసు అని తమిళనాడు ముఖ్యమంత్రి మొన్న లోక్సభ ఎన్నికల్లో ఇరవై రెండు ఎంపీ సీట్లు సాధించినటువంటి స్టాలిన్ ఆ మాట అన్నాడు. నా ఎత్తు ఎంతో నాకు తెలుసు అని. అంటే ప్రధానమంత్రి అయ్యేంత సీన్ నాకు లేదు, నా స్టేటస్ ఏంటో నాకు తెలుసు, నా లెవెల్ ఏంటో నాకు తెలుసు, అంతకుమించి ఎత్తుకు ఎగరాలని చెప్పి నేను అనుకోవట్లేదు అని చెప్పి ఆయన స్టేట్మెంట్ ఇచ్చాడు. మరి తమిళనాడు ముఖ్యమంత్రి, ఇరవై రెండు ఎంపీ సీట్లు సాధించినటువంటి వ్యక్తి, ఇండీ కూటమిలో కీలకమైన పాత్ర పోషిస్తున్నటువంటి వ్యక్తి ఆ మాట అన్నప్పుడు, మరి యాంకర్ శ్యామల లాంటి వాళ్ళు, మన తెలుగులో రాజకీయాలలోకి దిగిన కొంతమంది ఈ సెలబ్రిటీలు ఏ స్థాయిలో ఆలోచించాలండి? ఒకసారి ఆలోచించండి మీరే. ప్రస్తుతం ఈమె మీడియా ముందుకొచ్చి నాకు బెదిరింపులు ఎక్కువ అయ్యాయి అని చెప్పి ఆమె ఆరోపణలు చేస్తూ ఉన్నారు. సరే, బెదిరింపులు కూడా వస్తూ ఉండొచ్చు, మనకు తెలియదు. టీడీపీ జనసేన కార్యకర్తల నుంచి నాకు బెదిరింపులు వస్తూ ఉన్నాయి, దయచేసి ఎవరు వ్యక్తిగతంగా తీసుకోవద్దు అని చెప్పి సోషల్ మీడియాలో అండి ఒక వీడియో రిలీజ్ చేశారు ఈమె. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో వైసీపీ తరపున యాంకర్ శ్యామల ప్రచారం చేశారు. పిఠాపురానికి వెళ్ళి పిఠాపురంలో జనసేన అధినేత పవన్ కళ్యాణ్కు వ్యతిరేకంగా ప్రచారం చేశారు. వంగా గీతకు మద్దతుగా క్యాంపెయిన్ చేశారు శ్యామల గారు. పవన్ కళ్యాణ్ మీద నిప్పులు కురిపించేలాగా విమర్శలు గుప్పించారు. అయితే ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి అంటే టీడీపీ, జనసేన, భాజపా గెలిచారు. సో దాంతో ఎన్నికల ఫలితాల మీద ఈమె స్పందించారు. ఎన్నికల్లో ఏపీ ప్రజలు ఇచ్చిన తీర్పును స్వాగతిస్తున్నాను. ఎన్నికల క్షేత్రంలో ప్రజల తీర్పే అంతిమము. ఈ ఎన్నికల్లో విజయం సాధించిన కూటమికి శుభాకాంక్షలు. అయితే కూటమి విజయం తర్వాత నాకు బెదిరింపులు వస్తున్నాయి అని చెప్పి ఈమె ఆరోపణలు చేశారు. వైసీపీ గెలుపు కోసం కష్టపడిన ప్రతి కార్యకర్త, వైసీపీ కుటుంబానికి పేరు పేరున ధన్యవాదాలు. ఓడిపోయాంగానే ఒకటి గుర్తుపెట్టుకోవాలి, గెలిచినప్పుడు ఏనాడు విజయగర్వంతో విర్రవీగలేదు, ఓడిపోయినప్పుడు కుంగిపోలేదు. అలాగే ఈసారి వైఎస్ కూడా, అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా మరింత బలాన్ని పుంజుకొని మీ అందరి మద్దతుతో గెలుస్తారు. మనందరం ఆయన వెంట నడిస్తే మంచి ప్రభుత్వం ఏర్పాటవుతుంది. ఎప్పటికీ జగనన్నతో ఉంటా. ఈ ఐదేళ్లు ఏపీకి మంచి జరగాలని కోరుకుంటున్నా. జై వైసీపీ, జై జగన్ అని చెప్పి ఈమె చెప్పుకుంటూ వచ్చారు. అంతేకాకుండా అండి, సోషల్ మీడియా వేదికగా ఈమె స్పందన ఏంటంటే, బెదిరిస్తూ చాలా కాల్స్ వస్తున్నాయి, ఒక రకంగా భయమేస్తోంది, మీకు ఒకటి నచ్చుతుంది, నాకు ఒకటి నచ్చుతుంది, అలా అని మీకు నచ్చింది నాకు నచ్చిందని నేను బతకడానికి వీల్లేదు అంటే చాలా అన్యాయము. దయచేసి ఏది వ్యక్తిగతంగా తీసుకోవద్దు. నేను ఎవరిని వ్యక్తిగతంగా అనలేదు, ఎవరిపై వ్యక్తిగత విమర్శలు ఎప్పుడూ చేయలేదు.
మీరు కూడా వ్యక్తిగతంగా తీసుకోవద్దు, ఒక పార్టీని గెలిపించేందుకు ఎంత చేయాలో అంత చేశా, అప్పుడు కూడా ఉన్నదే చెప్పాను, లేనిది ఎక్కడా మాట్లాడలేదు, దయచేసి దాన్ని అర్థం చేసుకుంటారని కోరుకుంటాను. ఈ డైలాగులు ఇవన్నీ కూడా శ్యామల గారు వేశారు. అంటే ఒక రకంగా ఆమె తన లెవెల్ ఏంటనే తను మర్చిపోయారండి. తోడేలు నక్క కథ అని చెప్పి ఈమె చెప్పినటువంటి కథ బాగా వైరల్ అయ్యిందండి. ఈమె చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని ముసలి తోడేలు గుంట నక్క అని చెప్పి పోలుస్తూ ఇండైరెక్ట్గా కథ చెప్పడం. ఇప్పుడు బుకాయిస్తే <laughs> అందులో అర్థం లేదు. నేను అనలేదు, చంద్రబాబును ముసలి తోడేలు అనలేదు, పవన్ కళ్యాణ్ గుంటనక్క అనలేదు అని ఇప్పుడు ఈవిడ బుకాయించితే అందులో అర్థం లేదు. ఎందుకంటే ఈవిడ ఎన్నికల ప్రచారంలో నిలబడి వైసీపీ కండువా కప్పుకొని వైసీపీ క్యాండిడేట్ తరపున ప్రచారానికి వెళ్ళి అక్కడ అప్పుడు ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళను విమర్శిస్తూ, అంటే ఎదుటి పక్షాన్ని విమర్శిస్తూ ముసలి తోడేలు గుంటనక్క అని కథ చెప్పినప్పుడు ఆబ్వియస్గా అది ఎవరికి తాకుతుందండి? చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారికి తాకుతుందని చెప్పి చిన్నపిల్లవాడిని అడిగినా చెప్తారు. ఇప్పుడు ఈవిడ ఎంత బుకాయించినా లేదు లేదు నేను అలా అనలేదని ఎన్ని చెప్పినా కానీ జనాలందరికీ అర్థమైపోయింది. ముసలి తోడేలు గుంటనక్క అని చెప్పి కథ చెప్పడం. వైసీపీ ఫ్యాన్స్, వైసీపీ అభిమానులు కూడా ఈమె పెట్టినటువంటి వీడియో, ఈమె చెప్పినటువంటి కథను ఫుల్గా షేర్ చేసుకున్నారు తమ సోషల్ మీడియాలలో. షేర్ చేసి చూసారా చంద్రబాబు పవన్ కళ్యాణ్ యాంకర్ శ్యామల ఒక రేంజ్లో ఉతికేసింది, ఆరేసింది అని చెప్పి చాలా చాలా మెసేజెస్, పోస్ట్స్ అన్నీ కూడా ఆ టైంలో దర్శనమిచ్చాయి. తర్వాత ఈ కుందేలు కథ, తోడేలు కథ ఏంటంటే ఈవిడ చెప్పింది, అనగనగా ఒక పెద్ద అడవి ఉంది, ఆ అడవిలో ఒక ముసలి తోడేలుంది, అంటే ఇండైరెక్ట్గా చంద్రబాబు గారిని. ఆ ముసలి ముసలి తోడేలుకు వేటాడే ఓపిక నశించి తన ఉనికిని కాపాడుకోవడం కోసం ఆ ముసలి తోడేలు తన ఆహారాన్ని తనకు ఆహారాన్ని తెచ్చిపెట్టడం కోసం ఒక గుంటనక్క సహాయం కోరింది. ఆ గుంటనక్క తోడేలుకు సహాయం చేయకపోతే తననెక్కడ తినేస్తుందో అని ఆ తోడేలు ఎలా చెప్తే అలా చేయసాగింది గుంటనక్క. ఆ తోడేలు కోసం ఈ గుంటనక్క అడవి మొత్తం తిరిగింది. తోడేలుకు ఆహారం తెచ్చివ్వడానికి అడవిలో కనిపించిన జంతువులన్నింటినీ కలిసి తోడేలు గురించి చెప్తుంది. కొన్ని జంతువులు ఈ గుంటనక్క చెప్పిన మాటలు విన్నాయి, ఇంకొన్ని తెలివైన జంతువులు వినడం లేదు. పాపం ఈ గుంటనక్క మాటలు విని ఒక బుజ్జి కుందేలు దొరికిపోయింది. ఈ గుంటనక్క ఆ తోడేలు మాటలు విని ఎలా మోసపోయిందంటే, కుందేలా కుందేలా నువ్వు మాతో ఉంటే నిన్ను ఉద్ధరిస్తాం, రాజభోగాలు కట్టి పెట్టేస్తాం, కట్టబెడతాం, ఈ అడవి మొత్తం నీదే అని చెప్పడంతో ఈ బుజ్జి కుందేలు తెగ చంకలు గుద్దుకుంది. సో గుంటనక్క వెంట కుందేలు నడిచి తోడేలు దగ్గరికి వచ్చింది. కుందేలును చూడగానే ఆకలితో ఉన్న తోడేలు దాని చెవులను కొరికి తినేసింది. కుందేలుకి ఏం అర్థం కాలేదు. అసలు నక్క చెప్పిందేమిటి, ఇక్కడ తోడేలు చేస్తుందేమిటి, నా చెవులు కొరికేసిందేమిటి అని అక్కడి నుంచి పారిపోవడానికి కుందేలు ప్రయత్నం చేసింది. ఇంతలో ఆ కుందేలును నమ్మించి తోడేలు దగ్గరికి తీసుకొచ్చిన గుంటనక్క, లేదు లేదు నీకు తల మీద పెద్ద కిరీటం పెట్టాలని అనుకుంటున్నాం, అది పెట్టాలంటే నీ చెవులు అడ్డంగా ఉన్నాయి, అందుకే చెవుల్ని కోసేశారు అని చెప్పింది గుంటనక్క. సో గుంటనక్క మాటలు నమ్మి మళ్ళీ తోడేలు దగ్గరకు వచ్చింది కుందేలు. ఈసారి ఈ తోడేలు కుందేలు తోకను కొరికేసింది. కుందేలుకు ఏదో తేడా కొడుతోందే అని చెప్పి పారిపోవాలని చెప్పి ప్రయత్నం చేసింది. మళ్ళీ గుంటనక్కొచ్చి కుందేలు నాపి, ఏం లేదు, నీకోసం సింహాసనం రెడీ చేశాం, సింహాసనం మీద కూర్చోవాలంటే తోక అడ్డం వస్తుంది, అందుకే తోక కట్ చేశాము, రా రా అని చెప్తుంది. ఈ పిచ్చి కుందేలు ఈసారి కూడా గుంటనక్క మాట విని మళ్ళీ కుందేలు తోడేలు దగ్గరికి వచ్చింది. చెవులు కోసినా తోక కట్ చేసినా నమ్మి దగ్గరికి వచ్చింది. ఇక ఈ ముసలి తోడేలు ఈసారి ఏకంగా కుందేలు పీక పట్టుకొని కొరికేస్తుంది. మనకి ఆహారం దొరికేసింది హమ్మయ్యా అని అనుకున్నాయి తోడేలు గుంటనక్క. అయితే ఈ గుంటనక్క తోడేలు చూడకుండా వెళ్ళి మెల్లిగా కుందేలు బ్రెయిన్ పార్టును తోడేలుకు తెలియకుండా తినేసింది. కాసేపు అయిన తర్వాత తోడేలు కుందేలును తింటూ, అదేంటి దీనికి మెదడేమైంది, బుర్ర లేదా అని అడుగుతుంది తోడేలు. ఆ బుర్రే కనుకుంటే మనం చెప్పిన మాటలు ఈ కుందేలు ఎందుకు నమ్ముతుంది అంటుంది గుంటనక్క. అప్పుడు తోడేలు గుంటనక్కలు నవ్వుకుంటాయి. ఇక్కడ ఆ ముసలి తోడేలు ఎవరు అని నేను అడగడం లేదు, నేను అడగను ఆ ముసలి తోడేలు ఎవరో, ఈ గుంటనక్క ఎవరనేది మీ ఆలోచనకే వదిలేస్తున్నా. నేను చెప్పేదొక్కటే, సరిగ్గా ఆలోచించండి, సరైన నిర్ణయం తీసుకోండి, వాళ్ళు చెప్పే మాటల్ని నమ్మొద్దు. ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు మీ చేతుల్లో ఉంది. ఈ గుంటనక్క తోడేలు మాటల్ని వినొద్దు. Two thousand nineteen manifesto, two thousand fourteen manifesto చేత్తో పట్టుకొని తిరుగుతున్నారు సీఎం జగన్ అని చెప్పి ఇవన్నీగా మాటలు మాట్లాడింది. సో ముసలి తోడేలు గుంటనక్క, కుందేలు ఎవరు అంటే మనం ప్రజలం. మనం ఆ ముసలి తోడేలు గుంటనక్క అనబడే చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్తే మన చెవులు కొరికి తినేస్తారు, తోక కట్ చేస్తారు, మనల్ని నమ్మించి మన పని పడతారు. ఇదనమాట ఈమె ఇండైరెక్ట్గా తయారు చేసుకొని చెప్పినటువంటి కథ. లేదండి నేను వీళ్ళని ఉద్దేశించి చెప్పలేదని చెప్పి ఈవిడ ఎంత బుకాయించినా కానీ ఎలక్షన్ టైంలో అర్థమవ్వాల్సిన వాళ్ళందరికీ అర్థమైపోయింది. ఎందుకంటే అండి నేను మొదట స్టాలిన్ గారి గురించి చెప్పాను. మన స్థాయి ఏమిటి అనేది మనం తెలుసుకోవాలి. తెలుసుకొని దాన్ని బట్టి మన విమర్శ అనేది మనం డిజైన్ చేసుకోవాలి. ముఖ్యంగా రాజకీయాల గురించి మాట్లాడుతూ ఉన్నాను. జగనన్నకు ఓటేయండి అని చెప్పడం వేరు, ఎదుటి పక్షాన్ని విమర్శించేటప్పుడు ఇట్లాంటి కథలు కహానీలు చెప్పడం వేరు. డెఫినెట్గా ఈమె జగన్మోహన్ రెడ్డి గారికి సపోర్ట్ ఇవ్వాలనుకుంటే ఇవ్వచ్చు, జగనన్న కోటేయండి, ఫలానా మంచి పని చేశారు, ఫలానా మంచి పని చేశారు, ఫలానా మంచి పని, అంతవరకు బాగానే ఉంటుంది. ఆ తర్వాత తన క్రియేటివిటీని జోడించి ఈ తోడేలు నక్క కథలు అని అంటే అది డెఫినెట్గా పర్సనల్గా దాడి చేసినట్టుగానే ఉంటుంది. ఇప్పుడు ఈవిడొచ్చి నేను పర్సనల్గా ఎవరిని ఏమీ అనలేదు, వ్యక్తిగతంగా తీసుకోవద్దు అని చెప్పి డైలాగులు చెప్తే మీనింగ్ ఉంటుందండి? వ్యక్తిగతంగా అనడమే తోడేలు నక్క అని చెప్పి పోల్చి, అంటే విలనిజం ఉన్నటువంటి రెండు క్యారెక్టర్స్తో పోల్చి వాళ్ళని మాట్లాడడం అంటే, ఈరోజు పవన్ కళ్యాణ్ గారు మ్యాన్ ఆఫ్ the మ్యాచే కాదు, మ్యాన్ ఆఫ్ the series అయ్యారు. చంద్రబాబు నాయుడు గారు అప్రతిహతంగా విజయాన్ని సాధించారు. ఎన్డీఏ కూటమి అప్రతిహతమైన విజయాన్ని మూటగట్టుకుంది. అవునా కాదా? ఇదేది కూడా వీళ్ళు ఊహించలేదు. నూట యాభై ఒకటి వచ్చాయి జగనన్నకు, మహా అయితే ఒక ఇరవై ముప్పై తగ్గుతాయి, పోని వర్స్ట్ కేసులో వందన్నా వస్తాయిలే అని చెప్పి వీళ్ళు అంచనా వేసుకున్నారు. అంచనాలు తప్పాయి, తలకిందులు అయ్యాయి. ఆంధ్రప్రదేశ్ ఓటర్లు ఎంత షాక్ ఇస్తారో ఇప్పుడు అర్థమయ్యింది. సో మరి ఈవిడకు లేదు ఈవిడ పక్కనున్న వాళ్లకు ఆ అవగాహన లేదా? మరీ అనవసరమైన విమర్శలకు దిగకమ్మా. సరే, నువ్వు జగన్మోహన్ రెడ్డి కండువా వేసుకున్నావు, వైసీపీ కండువా, జగన్ కోటెయ్యి అంతవరకు చెప్పు తప్ప పవన్ కళ్యాణ్ మీద కానీ చంద్రబాబు నాయుడు మీద కానీ అనవసరమైన వ్యాఖ్యలు చేసి అట్లా చెయ్యకు అని చెప్పి చెప్పలేదా ఈమె పక్కనున్న వాళ్ళు? పోలీస్ డిపార్ట్మెంట్లోనే వింటూ ఉంటామండి. ఈ పోలీస్ డిపార్ట్మెంట్లో అంటూ ఉంటారు, అరే మరీ ఎక్కువగా ఓవర్గా వెళ్ళకరా, తర్వాత ఆ ప్రభుత్వం వచ్చిందంటే నీ పని అయిపోతుంది, ఎప్పుడు ఎవరు గెలుస్తారో ఎప్పుడు ఏమవుతుందో తెలియదు, కొంచెం కంట్రోల్లో ఉండు, జాగ్రత్తగా మాట్లాడు. కేసులు పెట్టేదంటే కేసులు పెట్టు కానీ ప్రతిపక్షంలో ఉన్నారు కదా అని చెప్పి హీనంగా చూడకు, ఓడలు బళ్ళవుతాయి, బళ్ళు ఓడలవుతాయి. ఇలా పోలీస్ డిపార్ట్మెంట్లో కూడా పెద్ద పెద్ద అధికారులు చెప్తూ ఉంటారు కింద ఉన్నటువంటి అధికారులకు. మరి ఈవిడకేం చెప్పలేదా? అయితే అండి ఈవిడ మీద ట్రోలింగ్ నేనేం సమర్థించను. ఈవిడ మీద బూతులు రాయడము, అశ్లీలమైన భాష రాయడము అదేది కూడా నేను సమర్థించను. ఈవిడ మీదే కాదు ఎవరి మీద కూడా అశ్లీలమైన భాష మేము సమర్థించే ప్రసక్తే లేదు. విమర్శ చేయండి, ఏమమ్మా అప్పుడు అలా అన్నావు, ఇప్పుడు ఇలా ఎందుకు అయ్యింది, మరి ఏం చేశావు, తోడేలు నక్కని కథలు చెప్పావు, ఏంది నీ కథ, ఇంతవరకు అడగొచ్చు. కానీ అంతకు మించి బూతులు రాయడము, ఇక మహిళలు అనేసరికి ఈ బూతులు బూతుల వర్షం కురిపించే బూతుల రాయళ్ళు ఉంటారు చాలామంది సోషల్ మీడియాలో. అది ఎవరైనా కానీ అది తప్పు. అది టీడీపీ వాళ్ళు చేసినా, జనసేన వాళ్ళు చేసినా, న్యూట్రల్గా ఉండే వాళ్ళు చేసినా, ఎవరు చేసినా కానీ తప్పు అంటే దాన్ని సమర్థించే ప్రసక్తి లేదు. మేము అశ్లీల భాషతో ఈమె మీద విరుచుకుపడ్డము, బెదిరించడం అట్లా ఎవరన్నా చేస్తే, బట్ ఈమెను బెదిరించారా ఎవరన్నా మనకు తెలియదు, బెదిరించారని చెప్తోంది. ఇప్పుడు డైరెక్ట్గా వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వచ్చు, ఫలానా వాళ్ళు ఫలానా వాళ్ళు నన్ను బెదిరించారండి అని చెప్పి. ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ నుంచే కదా సాధారణంగా బెదిరింపులు వస్తాయి, తెలంగాణ నుంచి ఏమి వచ్చే ప్రసక్తే లేదు. తెలంగాణలో రాజకీయాలు వేరు. డైరెక్ట్గా ఆంధ్రప్రదేశ్లో ఏదో ఒక పోలీస్ స్టేషన్కి వెళ్ళొచ్చు, కంప్లైంట్ ఫైల్ చేయొచ్చు, సార్ నాకు ఇక్కడి నుంచి బెదిరింపులు వచ్చాయి, కంప్లైంట్ ఫైల్ చేయొచ్చు. సో ఇప్పుడు ఈవిడ ఇంకోటి ఒక ఇంటర్వ్యూలో పవన్ కళ్యాణ్ను ఆయన ఆవేశపడ్డం ఆయాసపడ్డం తప్ప ఎవరికి సహాయం చేయడం నేను చూడలేదు అంది. అంతకుముందేమో పవన్ కళ్యాణ్ గారు వేరే వాళ్ళకి సహాయం చేస్తారు, సహాయం గురించి మాట్లాడింది. నిజానికి ఎలక్షన్ టైంలోనే పాత వీడియో కొత్త వీడియో పెట్టి ఈమెను ఆడుకున్నారు టీడీపీ జనసేన వాళ్ళు, ప్రశ్నించారు. అప్పుడు అలా అన్నావు పవన్ కళ్యాణ్ గురించి, ఇప్పుడు ఇలా అంటున్నావేంటి అని. అవన్నీ పక్కన పెడితే ఇప్పుడు లేటెస్ట్గా అనేది మనం తీసుకుందాం. పవన్ కళ్యాణ్ ఆవేశపడ్డం ఆయాసపడ్డం తప్ప ఎవరికి సహాయం చేయడం తెలియదంటే మీకు. ఈమె అసలు సినిమా ఫీల్డ్లోనే ఉందండి, ఈమె అసలు మరి యాంకర్గా రకరకాల కార్యక్రమాలకు వెళుతుంది, ఎవరేం చెప్పలేదా? పవన్ కళ్యాణ్ గారు ఎన్ని సహాయాలు చేశారు? ఆయన ముఖ్యమంత్రి కాదు కదా పవన్ కళ్యాణ్, వీళ్ళ జగనన్నలాగా. పవన్ కళ్యాణ్ ఆయన ఎన్నెన్నో ఫ్లాపులు మూటగట్టుకున్న వ్యక్తి, దాదాపు పదేళ్ల పాటు హిట్ కోసం ఎదురు చూసిన వ్యక్తి. ఆ టైంలో కూడా అండి తనకి హిట్స్ లేని కాలంలో కూడా వేరే వాళ్ళకి సహాయం చేసినటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్. ఎస్, తన దగ్గర ఎంత డబ్బు ఉంటే అంత డబ్బు తీసి ఇచ్చినటువంటి వ్యక్తి, అవసరంలో ఉన్న వాళ్లకు అంత సహాయం చేసే వ్యక్తి పవన్ కళ్యాణ్ అని ఎందరో చెప్పారు. అవన్నీ ఎందుకండి? కోవిడ్ వచ్చింది కదా, గత ఐదేళ్లలో జరిగినటువంటి సంఘటనలలో కీలకమైంది కోవిడ్. కోవిడ్ టైంలో ఎంత సహాయం చేశారండి పవన్ కళ్యాణ్ గారు, ఎంత డబ్బిచ్చారు పవన్ కళ్యాణ్ గారు ఒకసారి చూడండి. పోనీ శ్యామలా గారు అన్నారు కదా, శ్యామలా గారు కానీ వాళ్ళు వారు ఎంత సహాయం చేశారు పోనీ వాళ్ళకు వచ్చేటటువంటి డబ్బులు ఎంత సహాయం చేసి ఉంటారు? పవన్ కళ్యాణ్ ఎంత సహాయం చేసి ఉంటాడు? ఎంతమందికి అండి? సినిమా తీస్తుంటే ఎవరో ఒక అబ్బాయి కింద పడ్డాడు అంటే వెంటనే షూటింగ్ ఆపేసి తన కారు ఇచ్చి పంపించి డబ్బులు సహాయం చేసి ఆ కుటుంబం కుదుట పడేదాకా అలాంటి వ్యక్తి పవన్ కళ్యాణ్. ఎందరికండి, ఎందరికి లేదనకుండా ఇచ్చినటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్. నువ్వు అలాంటి వ్యక్తి గురించి ఆవేశపడ్డం ఆయాసపడ్డం తప్ప సహాయం చేయడం చూడలేదు అంటే ఇంకేం చెప్పాలండి? అతి అతి విశ్వాసం, మితిమీరిన విశ్వాసం వైసీపీ గెలుస్తుంది అని చెప్పి. అంతకుముందు అలా దెబ్బతిన్నటువంటి టీడీపీ వాళ్ళు కూడా ఉన్నారు తెలుసా మీకు? మొన్న బిగ్ బాస్కి వచ్చాడు శివాజీ అని చెప్పి, నటుడు, మంచి నటుడు. గరుడ పురాణం, కహానీలు, కథలు చాలా చెప్పాడు. అప్పుడు మేము చూసి నవ్వుకునేవాళ్ళం, ఏం చెప్తున్నావు ఆయన నాయన అని చెప్పి. దెబ్బ బాగా తగిలింది, వాటంగా తగిలింది, అయిపోయింది. గత ఐదు సంవత్సరాల నుంచి దూరంగా ఉన్నాడు రాజకీయాలు. ఇప్పుడు కేఎస్ ప్రసాద్ అనే విశ్లేషకుడు, వైసీపీ అభిమాని విశ్లేషకుడు, ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతుండేవాడు, దారుణంగా మాట్లాడుతుండేవాడు. వైసీపీ ఎలాగో గెలుస్తుంది అన్నటువంటి ఆ ఊహ ఉండేది, భ్రమలు ఉండేవి, ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుండేవాడు, దారుణంగా ఉండేది. దెబ్బ వాటంగా ఇచ్చారు ప్రజలు. సో ఏదన్నా మాట్లాడుతున్నప్పుడు అండి, ఈ కథలు కహానీలు చెప్పేంతటి స్థాయి కాదు ఈ అమ్మాయిది, యాంకర్ శ్యామలది. ఇప్పుడు వేరే రాజకీయ నాయకులు ఎవరైనా చెప్పారనుకోండి, మళ్ళీ వాళ్ళు తిరిగి రా గెలిచే అవకాశం ఉంటుందేమో అన్నటువంటి సీన్ ఉంటుంది. ఇది కరెక్ట్ కాదు. బట్ అలాగే మీ మీద అశ్లీల భాష ఎవరైనా ఉపయోగించి రాస్తూ ఉంటే అది కూడా కరెక్ట్ కాదండి, దానికి దూరంగా ఉండండి. అది విషయం. ధన్యవాదాలు.